అప్పుడు నా వేళ్ళను పట్టుకొని నా చుట్టూ తిరుగుతూ అమ్మ అమ్మ అంటే చాలా మురిసిపోతూ ఈ గుండెల మీద పెట్టుకొని నిన్ను పెంచుకుంటూ వచ్చాను. కానీ ఈరోజు నువ్వు ఇలాంటి బిరుదు ఇస్తావని నేను ఏమాత్రం కూడా ఊహించలేదు అంటూ నాగ చైతన్య కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది అమలా గారు. అసలు అమలా గారు ఈ వీడియో షేర్ చేయడానికి గల కారణం నాగ చైతన్య అనే చెప్పాలి. అసలు అయితే అఖిల్కి రీసెంట్గానే పెళ్ళైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తన భార్యకి అక్కినేని అమలా గారు తన పెళ్లి పట్టు చీరను గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ చీరను చూసి అక్కడ నాగ చైతన్య ఫీల్ అవ్వడం అయితే జరిగింది. అసలు ఆ చీర ఫీల్ అవ్వడం గల కారణం ఏంటి అంటే తన ఇంట్లో వచ్చిన మొదటి కోడలు సమంతకు ఈ గిఫ్ట్ని అందజేయలేదు. అలానే తన రెండో కోడలైన శోభితాకి కూడా ఈ గిఫ్ట్ని అందజేయలేదు. కానీ ఇప్పుడు తన మూడో కోడలికి ఈ గిఫ్ట్ని అందజేయడానికి గల కారణం ఏంటి? అసలు మాకు ఇవ్వకుండా తనకి ఇవ్వడం ఏంటి? అంటే ఆ కొడుకు ఒకలాగా ఈ కొడుకుని ఒకలాగా చూడబట్టే కదా ఆ కంటిని మరొకలా ఈ కంటిని మరొకలా చూస్తూ ఉంది అంటూ చాలా ఎమోషనల్తో పాటు నాకు ఏమాత్రం నచ్చలేదమ్మా అంటూ చెప్పుకొచ్చేశాడు. అయితే ఈరోజు నేను నా కన్న తల్లి దగ్గరికి వెళ్ళిపోతాను, నా కన్న తల్లి నాకు కావాలి అంటూ చెప్పుకురావడం జరిగింది. అమలా గారు మాత్రం నాగ చైతన్యకు ఏ లోటు లేకుండా కూడా పెంచుకురావడం జరిగింది. అంటే అపార్థంగా అర్థం చేసుకున్న నాగ చైతన్య మనసు మారి మళ్ళీ అమలా గారితో కలిసి ఉండాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం.